ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా, వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత, పిత్త, శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి, జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే బంధువులని, ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువులను సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక 30 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి 21వ తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ 21వ తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ 22వ తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల 17వ తేదీ 18వ తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల 22న పునర్వసు నక్షత్రంలో 22, 23, 24 ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది 7వ తారీఖు జూలై 7వ తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే 7వ తారీఖు నుంచి మరలా 17, 18వ తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు 22వ తారీఖున అడుగుపెట్టి జూలై 18వ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి అది డబ్బులు నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి, జలరాశి అయినటువంటి, శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ నెల జూన్ 22వ తేదీ నుండి జూలై 18వ తేదీ వరకు కూడా 9 మరియు 12 అంటే భాగ్య వ్యయస్థానాధిపతి, అత్యంత శుభప్రదుడు, బుద్ధిశాలి, మంచి ప్రవర్తన కలిగినటువంటి యోగకారకుడైనటువంటి బుధగ్రహము 10వ రాశి అయినటువంటి కర్కాటక రాశి, అది ఉద్యోగాన్ని ఇచ్చేటటువంటి లేకపోతే కెరీర్ వైజు మరి బుధుడు ఎంతో యోగాన్ని ఇస్తాడు ఈ 10వ రాశిలో. మరి ఈ 10వ రాశిలో తులారాశి వారికి ఈ నెల 22వ తేదీన బుధుడు ప్రవేశించగానే వచ్చే నెల 18 లోపల ఎవరైతే ఉద్యోగాదుల కోసం ప్రయత్నం చేస్తున్నారో, అట్లాగే ఎవరైనా సరే వారు చేసేటటువంటి వృత్తి ధర్మాలలో అంటే వ్యాపారంలో, అది ముఖ్యంగా వ్యాపారాలకు సంబంధించి లిక్విడ్ ఐటమ్స్, వాటర్కి సంబంధించి అంటే వాటర్ బిజినెస్లు చేసేవారు, మిల్క్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైనా కావచ్చు, నూనెలు లేకపోతే బొగ్గుకు సంబంధించి ఏదైనా సరే, కోల్ బిజినెస్కి సంబంధించి ఏదైనా సరే, లేకపోతే ఐరన్కి సంబంధించినటువంటి బిజినెస్ కానీ దాంట్లో ఉద్యోగాలు చేసేవారు కానీ ఎవరైనా సరే, లేకపోతే గృహాలకి అంటే గృహ సంబంధిత మెటీరియల్స్ ఎవరైతే ఏజెన్సీగా ఉండి రాళ్లను లేకపోతే ఇనుమను, సిమెంటను, రేకులను, ప్లాస్టిక్ ఐటమ్స్ అను, కరెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులను, అంటే గృహోపకారానికి ఏదైతే సంబంధించిన వస్తువులు ఉంటాయో ఆ వస్తువులకు సంబంధించి వ్యాపారం ఎవరైతే చేస్తారో, ఎవరైతే మీడియేటర్స్గా ఉంటారో, అంటే రెంటల్ బిజినెస్లు కానివ్వండి, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, వీరందరికీ కూడా ఇది ఒక యోగ్యకరమైనటువంటి కాలంగా, అంటే పనులు చకచకా చకచకా జరిగిపోతూ ఉంటాయి. మీకు అర్థం కాని పరిస్థితి, ఓపికగా కూర్చునే పరిస్థితి కూడా ఈ తులారాశి వారికి కనపడట్లేదు. అంటే అంతటి బిజీగా ఉండి తాము చేసే వృత్తి వ్యాపారాల యందు చక్కటి కర్మస్థితిని అనుభవించే యోగ్యత కలుగుతోంది. ముఖ్యంగా సినిమా రంగంలో ఈ ఎవరైతే కళాత్మకంగా ఉంటారో, అది పత్రికా రంగం వాళ్ళు కావచ్చు, లేకపోతే మీడియా రంగం వారు కావచ్చు, లేకపోతే ఎవరైతే వెహికల్స్కి సంబంధించి అంటే ప్రయాణాలకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అది హెలికాప్టర్స్ కావచ్చు, ముఖ్యంగా నదులు కావచ్చు, లేకపోతే సముద్రాల్లో ఎవరైతే ఈ వ్యాపారాలు చేస్తూ ఉంటారు తీర్థయాత్రల కోసమని, అట్లా ఎవరైతే బస్సు యాత్రలు చేస్తూ ఉంటారో, రైలుకి సంబంధించిన యాత్రలు, వీళ్ళకి సంబంధించిన ఏజెంట్స్ కానీ వారికి సంబంధించిన మధ్యవర్తులు కానీ బిజినెస్గా ఎవరైతే చేస్తారో వారికి చక్కటి సౌఖ్యము, లాభము, పబ్లిక్ యొక్క ఆదరణ కలుగుతున్నాయి. అట్లాగే ఉన్నత పదవుల్లో వరిస్తాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు మీకు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తండ్రి యొక్క సహకారం గృహపరంగా మీకు మంచి ధన రాబడిని కూడా కలుగజేస్తుంది. అంటే వారికి ఏదైనా ఆస్తులు, గృహాలు ఉన్నాయనుకోండి, తల్లికి కానీ ఎవరికైనా, అది కూడా మీకు సంక్రమించేటటువంటి అవకాశాలు, దాని ద్వారా కూడా మీ యొక్క ఆస్తులు పెంచుకునే అవకాశం కూడా బుధుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనప్పటికీ కూడా పూర్వజన్మ సుకృతము, ఈ జన్మలో మీరు చేసుకునేటటువంటి పుణ్య ఫలాల వలన, అట్లాగే మీరు చేసుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క సేవ మిమ్మల్ని ఇప్పుడు మీ యొక్క బుద్ధికి పదును పెట్టగలిగితే గనక వారి యొక్క ఆశీర్వచనాలు, గురువుల యొక్క ఆశీర్వచనాలు మిమ్మల్ని ఒక తారాస్థాయికి తీసుకువెళ్ళి మంచి గృహయోగాన్ని ఇస్తున్నాయి, మంచి వాహన యోగాన్ని కూడా ఇస్తున్నాయి. అంటే మీరు చేసే వృత్తి ఉద్యోగాదులు, వ్యాపారాదుల్లో వాటికి సంబంధించి పెద్ద పెద్ద వెహికల్స్ని కొనటం, ఆ వెహికల్స్కి సంబంధించినటువంటి లోన్స్ కూడా మీకు ఈజీగా ట్రాన్స్ఫర్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా సరే ఒక క్రమ పద్ధతిలో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలను ప్రణాళికాబద్ధకంగా చేసేటటువంటి స్థితి ఈ నెల రోజుల్లో కనిపిస్తోంది. ఏదైనా సరే మీకు ఆనందంగా ఉండడం ద్వారా మీ ఆనందం తట్టుకోలేక చక్కటి జీవితాన్ని అనుభవించడానికి నేను ఇది సరైన సమయంగా మీరు భావించడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు చేసే వాళ్ళకి ఇది చక్కటి అవకాశం, అనుకూలమైనటువంటి సమయంగా మీరు భావించవచ్చు. ఏదైనా తల్లి యొక్క సహకారం కావచ్చు, తల్లి యొక్క ఆశీర్వచనం మీకు సర్వదా రక్షణనిస్తుంది. మిమ్మల్ని ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, గృహంలో వారు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైనా మీరు చేసే వృత్తి వ్యాపారాలకు కానీ మీకు వచ్చేటటువంటి పేరు ప్రతిష్టలకి మిమ్మల్ని చక్కగా పొగడ్తలకి ముంచెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి బుధగ్రహ అనుకూలత ఈ నెల రోజులు చాలా అత్యంత వైభవంగా ఉంది. అయితే వీరు ఎక్కువగా మహాలక్ష్మీదేవి యొక్క నామస్మరణ లేదా ఓం శ్రీం నారాయణాయ నమః లక్ష్మీనారాయణ యొక్క మంత్రాన్ని కనుక మీరు స్మరించినట్లయితే చక్కటి ఆర్థిక లాభాలను కలిగజేసే ఉద్యోగాలు మీకు సంప్రాప్తిస్తాయి. ఓం గం గణపతయే నమో నమః.